అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. యోగి వేమన పద్యములు తాత్పర్యము Part two eighty four. మనల్ని ప్రగతి పదంలో నడిపేందుకు ఎంతగానో దోహదపడే యోగి వేమన పద్యాలను తాత్పర్యంతో సహా రోజుకి మూడు పద్యాల చొప్పున చిన్న చిన్న భాగాలుగా తెలుసుకుందాం. వేమన పద్యాలు ఎయిట్ ఫార్టీ సెవెన్. ఎరుక దోడ్కొని దత్వంబు నెరుగు పెట్టు లెరుక దొలగిన దత్వంబు నెంచరాదు. ఎరుక మరుపుల కందని ఇరవు గనుమి ఎరుగు నుండెడి వాడి ఎరుగుచుండెడి దానినే ఎంచి వేమా. తాత్పర్యము: జ్ఞానము తత్వవేత్తను చేయును. జ్ఞానం లేని తత్వము ఎందుకు పనికిరాదు. జ్ఞానమే మరువశక్యము గానిది. అందువలన ప్రతి మానవుడు జ్ఞానవంతుడు కావలెను. వేమన పద్యాలు ఎయిట్ ఫార్టీ ఎయిట్. ఎరుకను బుట్టును దనువులు మురికిని దా మురుగు దనువు మోయుట గాదా. ఎరుకగల దను తనువు నొందిన మరియును జన్మించుటెట్లు మహిలో వేమ. తాత్పర్యము: ఎరుక వలన తనువులు పుట్టును, శరీరమున మాలిన్యముండును, ఆత్మకు మలినమంటరాదు. జ్ఞానవంతమైన శరీరము కల మనిషి జన్మించుట కష్టము కదా. వేమన పద్యాలు ఎయిట్ ఫార్టీ నైన్. ఎరుకనెంచి చూడ నెరిగించుచుండును, బరము దాకి చూడ బట్టువడును, గురికి బయలుజేర గుణరహితంబురా విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యము: జ్ఞానమే పది మందికి ఉపయోగపడి వారిని కూడా జ్ఞానవంతులనుగా చేయును. పరమునందు దృష్టిని నిలిపి లక్ష్యశుద్ధితో మానవుడు జీవించవలెను. To be continued. Thank you for watching and your support. Survey జన సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. శివార్పణం.